పార్టీ ఇన్ఛార్జ్ మల్లపన్న గారి ఆధ్వర్యంలో చీరల పంపిణీ చేయడం జరిగింది అందులో గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతూ మరి అక్కడ దాదాపుగా ఐదు సార్లు ఆదోని తరఫున పోటీ చేస్తే ఆదోని ప్రజలు మరి ఎంతో అనుమానంతో గెలిపించుకొని గెలిపించుకున్నటువంటి నాయకుడిని మరి రావణాసురుడు అని సంబోధించడం ఎంతవరకు కరెక్ట్గా అని నేను క్వశ్చన్ చేస్తున్నాను గౌరవ శాసనసభ్యులు అంటే దాదాపు మనం గమనించినట్టయితే పదిహేను నెలలు అయింది గౌరవ శాసనసభ్యులు ఆంధ్ర ప్రజలు నమ్మి గెలిపించి ఇంతవరకు అభివృద్ధి శూన్యం ఇక్కడ కూడా కనపడటం లేదు అదేవిధంగా మరి అన్నగారు మాట్లాడతారు ఓట్లేసిన ప్రజలను గౌరవించాలా మళ్ళీ కృతజ్ఞత ఉండాలా వాళ్ళ పట్ల బాధ్యత ఉండాలా అని అన్నగారు చెప్తున్నారు మరి దాదాపుగా పదకొండు రోజులుగా రైతులు అహర్ కష్టపడి సంపాదించి కష్టపడి సా పంట పొలం పంట పండించుకుంటే ఆ పంటను అమ్ముకోవడానికి దాదాపు పదకొండు రోజుల నుండి మరి ఆదోని సెకండ్ ముంబైగా పేరు పొందినటువంటి ఆదోని మార్కెట్లో పదకొండు రోజులుగా ఆ రైతులు కష్టపడుతుంటే మీకు బాధ్యత లేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నాను అదేవిధంగా గౌరవం అంటున్నారు మిమ్మల్ని గెలిపించినటువంటి ఆదోని ప్రజలను అందులో కూడా ప్రభుత్వ ఉద్యోగిని పట్టుకొని మీరు వాటర్ వదిలిపోతే చెట్టు కట్టి కొట్టేయండి అని చెప్తారు అదేవిధంగా వాటి నుంచి రాయనగర్లో విజిట్ చేయడానికి వస్తే అక్కడ మరుగుదొడ్లు సమస్య ఉంది వాళ్ళు లోకదళత్తులో గౌరవ న్యాయస్థానంలో వేసినారు మళ్ళీ ఎవరైనా మరుగుదొడ్లు కట్టుకునేటప్పుడు అదృష్ట వాళ్ళు రాలదో ఉంటుంది అంటారు అదేవిధంగా శాసనసభ్యులు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఎంత అభివృద్ధి చేసినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు పట్టుకొని రావణాసుకరుడు అంటారు అంటే కనీసం మీరు మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యేను గుర్తుకొస్తుందా లేదా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం ఇదే విధంగా మాట్లాడితే అదేవిధంగా వైసీపీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే రావణాస్వరుడు వాడు వీడు అంటున్నారు మేము మాట్లాడలేమన్నా మీరు మాట్లాడే మాత్రం మేము మాట్లాడలేమా అని క్వశ్చన్ చేస్తున్నా ఎందుకంటే ఒకవేళ మా మాజీ సాధి మా అన్నగారు గమనం ఉండొచ్చేమో ఎవరు పాపన వాళ్ళు పోతారని కానీ మేము ఆయన్ని అభిమానించే వ్యక్తులుగా ఊటే ఉండే క్వశ్చన్ లేదు నెక్స్ట్ ఇదే విధంగా మాట్లాడితే మేము కూడా మాట్లాడే స్టేజ్కి మీరు తెచ్చిపోద్దని కూడా నేను అదే అదేవిధంగా మరి ఎన్నికల కన్నా ముందు మరి అన్నగారు ప్రబల్ ప్రకల్పాలు చాలా పలికినారు అంటే మా ఇంటికి ఎవరైనా వస్తే పైన మా ఇంటికి వస్తే నేను సోఫాలో కూర్చోబెట్టి నేను వాళ్ళందరూ కష్టాలు వింటానని అని చెప్పినారు మరి నిన్న వినమ్మున గౌరవ రైతులంతా వెళ్ళి అయ్యా మండగిరి పంచాయతీలో మా ఈ సమస్య ఉంది అని చెప్పేటప్పుడు మీకు ఆ మాట రాలేదని నాని అడుగుతున్నాను మీరు గౌరవం నుంచి మాట్లాడుతున్నారు మరి దాదాపుగా మీరు మాట్లాడే అంతవరకు మీరు సోఫాలోనే ఉన్నారు వాళ్ళు నిల్చొనే కాలు మోకాలు నచ్చేటట్టు నుంచొనే ఉన్నారు మీరు ఎందుకన్నా మాట మీ మాటలు కట్టి పెట్టి అభివృద్ధి ఏదైనా మీరు అభివృద్ధి అని ఎక్కడో కేంద్రం నుండి నిధులు తెస్తామన్నారు ఆ నిధులు తెచ్చి అదోని నేను అభివృద్ధి చేయాలని కూడా నేను తెలియజేస్తున్నాను పదే పదే ఈ విధంగా మాట్లాడితే దాదాపుగా గౌరవ శాసనసభ్యులు భీమిరెడ్డి ఫ్యామిలీ అంటేనే ప్రజా సేవకులు మరి ఈరోజు మానవత్వంతో వాళ్ళు ఎవరైనా మరణించినా పెళ్లి ఏదైనా పేద ఇంట్లో పెళ్ళి అయినా కూడా వాళ్ళు ధర్మంగా వాళ్ళు ధర్మం చేస్తున్నారు మీరు ఏ రోజైనా పదిహేను నెలలు అయితే ఒకటి చేశారు కానీ నేను క్వశ్చన్ అంటే ఎప్పుడు కూడా గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలా ఒక శాసనసభ్యులుగా మిమ్మల్ని ఆధర్ ప్రజలను నమ్మి గెలిపించుకున్నప్పుడు మీరు గౌరవంగా మిమ్మల్ని బట్టి మీ నాయకులు కానీ మిగతా వాళ్ళు కానీ నడుచుకుంటారు మీరు ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే మీరు జనానికి ఏం మెసేజ్ ఇస్తున్నారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా అదేవిధంగా ఈ మధ్య కాలంలో మీ మీ కార్యకర్తలు కొంతమంది కూడా మీలాగే మాట్లాడుతున్నారు ఏదైనా జరగడానికి జరిగితే దానికి బాధ్యతలు మీరే అవుతారని కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి ఎప్పుడు కూడా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి గౌరవం అనేది చూపించుకునే విధంగా ఉండాలి ఈరోజు మీరు ఎమ్మెల్యే అనుకొని మాట్లాడితే రేపొద్దున భగవంతుడు ఒక అంటే మామూలుగా ఇక్కడ మా యూనిట్స్ లో చెప్తూ ఉంటారు కుప్ప తిప్పైతుంది తిప్ప అవుతుంది అని అలాంటి రోజులు వచ్చినప్పుడు మరి అందరు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది అంటే ఇది నేను హెచ్చరిక అనుకోండి మీరు ఏమైనా అనుకోండి ఎందుకంటే ఈ రోజు మీరు మాట్లాడినారంటే మేము కూడా మొన్న మండ మండ జనసేన పార్టీ సంబంధించిన మన ప్రోగ్రామ్ లో పవన్ కళ్యాణ్ గారి గురించి మా మాజీ ఎమ్మెల్యే గారి గురించి వణాసురు అనడం చాలా తప్పు పార్త గారు అభివృద్ధి చేయడం చాలా శూన్యం ఆదంలో ద్వరంలో ఖాళీ చెప్పడమే కానీ రెస్పీ తీయడమే కానీ అభివృద్ధి అంటే ఎక్కడ లేదు గల్లీ నుంచి ఇల్లు వరకు నాదే నాదే అని చెప్పడమే కానీ ఆదంలో ఎక్కడైనా పని పనిచేసినాడైనా సార్ ఎమ్మెల్యే సార్ గారు పార్టీ సార్ గారు మీరు ఎక్కడైనా కూడా అభివృద్ధి చేయండి మీరు మా ఎమ్మెల్యే సార్ని అనుకున్నట్లు మీకు నిద్ర రాదు మీరు ఎమ్మెల్యే సార్ ఎక్కడైనా కూడా మీరు అనడమే కానీ ఆయన జపం చేయకుంటే మీకు నిద్ర రాదు దయచేసి మీరు పదిహేను అయినా కూడా మీరు అభివృద్ధి చేయలేదు ఆ దానికి నిధుడు అంటూ నాలుగు వందల కోట్లు చేస్తామన్నారు ఇంతవరకు ఒక కోటి రూపాయలు చేయలేదు ఒక నూరు రూపాయలు తెరలేదు ఢిల్లీ నుంచి ఏమని చేస్తున్నారు సార్ మీరు మన చంద్రబాబు నాయుడు గురించి మీరు చెప్పడమే కానీ ఢిల్లీలో పోయి కలిసి మీరు ఎక్కడ మాట్లాడారా అభివృద్ధి గురించి మాట్లాడారా మీరు ఇక్కడ బీజేపీ తరఫున గెలిచినారు కాబట్టి ఏదైనా చేసిన గుర్తింపు మీరు అభివృద్ధి చేసేది మాట్లాడండి మా ఎమ్మెల్యే అన్నద్దండి మాకు చాలా బాధాకరం ఆయన ఊకేములు వచ్చేవే కానీ మేమంటూ కార్యకర్తలు చాలా బాధతో ఇది ఇస్తున్నాము మీరు ఇక్కడి నుంచి అయినా కానీ మారండి అభివృద్ధి చేయండి ప్రజలకి న్యాయం చేయండి ప్రచార అధ్యక్షుడు